Welcome to T S twenty four news. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా ముందుగా నమస్తే తెలంగాణ. రెండేండ్ల పాలన, సంక్షేమం ఆక్రందన, మానవీయ పథకాలు ఆపివేయడమే మార్పు. kcr హయాంలో గొప్పగా అమలు చేసిన పథకాలు, పసిగుడ్డు నుంచి పండు ముసలికి అందిన సంక్షేమ ఫలాలు, ప్రజాపాలన పేరిట గద్దెనెక్కి పథకాలు నిలిపేసిన కాంగ్రెస్. రెండేళ్లుగా గర్భిణీలు, బాలింతలకు అందని స్కీమ్లు, బడి పిల్లల బ్రేక్ఫాస్ట్, సామాజిక వర్గాలకు సాయం నిలిపివేత, ఆనవాళ్లు చెరిపేసే ఆతృతలో మానవత్వం మరిచిన పాలన, ఉన్న పథకాలు ఆపి ఉత్తముచ్చట చెప్తున్న కాంగ్రెస్ నేతలు. పాలనలో రాజనీతిజ్ఞత కాదు, కనీసం విఘ్నత కూడా కరువు. కాంగ్రెస్ను నమ్మితే నట్టేట ముంచిందని ప్రజల ఆవేదన. సమైక్య రాష్ట్రంలో అరవై ఏండ్ల పాటు ఉనికి కోల్పోయిన తెలంగాణకు ప్రత్యేక రాష్ట్రంలో ఊపిరి ప్రత్యేక రాష్ట్రంలో ఊపిరిలూదిన ఘనత కేసీఆర్ది. కుదేలైన ప్రతి రంగాన్ని వనరులు, శక్తిని కూడా తీసుకొని ఆయన సగర్వంగా నిలబెట్టారు. తెలంగాణ ప్రత్యేక పరిస్థితులు, పల్లెలు, పట్టణాలు, సామాజిక ఆర్థిక స్థితిగతులను అధ్యయనం చేసి అందుకనుగుణంగా ఎన్నో పథకాలకు రూపకల్పన చేసి ఆచరణలోకి తెచ్చారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా నిండు శాసనసభలో cm revanth రెడ్డి నియంతృత్వ మాటలు మాట్లాడారు. kcr ఆనవాళ్లను చెరిపేస్తానంటూ ప్రగల్భాలు పలికారు. సబ్బండ వర్ణాల పోరాటం, అమరుల త్యాగ ఫలితంగా తెచ్చుకున్న రాష్ట్రంలో చేపట్టిన పథకాలను రద్దు చేస్తామని శపథాలు చేశారు. kcr తెచ్చిన అనేక పథకాలను అటకెక్కించారు. kcr పై ఉన్న వ్యతిరేకత, తెలంగాణ ముఖ చిత్రం నుంచి kcr ఆనవాళ్లు తుడిచివేయాలన్న కక్షపూరిత ఆతృతలో కాంగ్రెస్ సర్కార్ మానవత్వాన్ని మర్చిపోయిందని, ప్రజా సంక్షేమాన్ని పక్కనబెట్టి ప్రతీకారేచ్ఛతో పథకాలు ఆపేయడం దారుణమని ప్రజాస్వామికవాదులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పేదలు, రైతులు, చేనేత కార్మికులు, మహిళలకు ఉపయోగపడే అనేక పథకాలను కనికరం లేకుండా కనుమరుగు చేశారని మండిపడుతున్నారు. అన్నం పెట్టే రైతులం కన్నీళ్లు పెడుతున్నాం. కౌలు రైతులను ప్రభుత్వమే పట్టించుకోవాలి. ఖమ్మం జిల్లా కౌలు రైతు మరణ వాంగ్మూలం. తుఫాన్ల వల్ల తీవ్రంగా నష్టపోయిన రైతు కౌలు కట్టలేక, అప్పు తీర్చలేక ఆత్మహత్య. గడ్డి మందు తాగి చికిత్స పొందుతూ మృతి. హిల్ట్కు కొత్త ముసుగు, తప్పి తప్పు కప్పిపుచ్చుకునేందుకు ప్రభుత్వం ఆపసోపాలు. అనుబంధంగా రెండు కవరింగ్ జీవోలు ఇచ్చేలా నిర్ణయం. మభ్యపెట్టేందుకు అధికారుల కమిటీ ఏర్పాటుకు సన్నాహాలు. ఐదు లక్షల కోట్ల రూపాయల భూ కుంభకోణం కవరింగ్కు యత్నాలు. తర్వాత ఇంప్లిమెంటేషన్ ఉత్తర్వులు విడుదల చేసేలా ప్లాన్. జీవో ఇరవై ఏడు విధాన ప్రకటన మాత్రమే అని బుకాయింపు. హిల్ట్ పాలసీ పేరుతో లక్షల కోట్ల విలువైన భూములను అగ్గువకు కట్టబెట్టే ప్రయత్నంపై మంత్రులు, అధికారుల నుంచి వచ్చిన వ్యతిరేకతను తప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వం కొన్ని కమిటీలు వేసి డైవర్షన్ చేయాలని చూస్తున్నట్టు తెలిసింది. హిల్ట్ పాలసీపై గతంలో విడుదల చేసిన జీవో ఇరవై ఏడు రాష్ట్ర ప్రభుత్వ విధానపరమైన ప్రకటన మాత్రమేనని బుకాయించాలని చూస్తున్నట్టు తెలిసింది. శాస్త్రీయమైన కసరత్తు చేసి నియమ నిబంధనలు రూపొందించి మార్గదర్శకాలు సిద్ధం చేసేందుకు ప్రత్యేకంగా అధికారుల కమిటీ వేయాలని నిర్ణయించినట్టు విశ్వసనీయంగా తెలిసింది.
భాగస్వామ్య శాఖల నుంచి నిపుణులను ఈ కమిటీలో సభ్యులుగా తీసుకుంటారని ప్రచారం జరుగుతుంది. కమిటీ ఏర్పాటు చేస్తూ హిల్ట్ పాలసీ జీవోకు అనుబంధంగా త్వరలో కొత్త జీవో విడుదల చేయాలని ముఖ్య అధికారి నిర్ణయించినట్టు సమాచారం. గత జీవోలో పొందుపరచని వనరుల సమీకరణ ఉపసంఘం సిఫార్సులకు అనుగుణంగా అనే పదాన్ని ఇందులో ఖచ్చితంగా ఉంచాలని చూస్తున్నారు. జీవో నలభై ఆరులో అనేక తప్పులు. ఐదో పాయింట్ పూర్తిగా తప్పుదారి పట్టించేలా ఉంది. డెడికేటెడ్ కమిషన్ కేవలం బీసీ రిజర్వేషన్లకే పరిమితం. అది ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఎలా సిఫారసు చేసింది? కాంగ్రెస్ సర్కారుకు తెలంగాణ బీసీ కమిషన్ ప్రశ్నలు. రిజర్వేషన్లను పునఃసమీక్షించాలని చైర్మన్ డిమాండ్. కాంగ్రెస్ సర్కార్ ఖరారు చేసిన బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ మరోసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జీవో నలభై ఆరులోని అంశాలు అసంబద్ధంగా ఉన్నాయని తప్పుపట్టింది. వెంటనే లోపాలను సవరించాలని, రిజర్వేషన్లను పునఃసమీక్షించాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు కమిషన్ చైర్మన్ నిరంజన్ ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. జీవో నంబర్ నలభై ఆరులో అనేక తప్పులున్నాయని వివరించారు. షెడ్యూల్డ్ తెగలు, షెడ్యూల్డ్ కులాలు, బీసీలకు రిజర్వ్ చేయాల్సిన వార్డులు, సర్పంచ్ స్థానాలను సిఫారసు చేస్తూ డెడికేటెడ్ కమిషన్ నివేదికను సమర్పించినట్టు జీవో నలభై ఆరులోని ఐదో పాయింట్ చెప్తుందని వివరించారు. ఇది పూర్తిగా తప్పుదారి పట్టించేదిగా ఉందని కమిషన్ చైర్మన్ మండిపడ్డారు. తెలంగాణ హైకోర్టు ఆదేశాలను అనుసరించి రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో బీసీల వెనుకబాటుతనాన్ని సమగ్రంగా అధ్యయనం చేసి బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల శాతాన్ని మాత్రమే నిర్ధారించేందుకు రెండు వేల ఇరవై నాలుగులో జీవో నలభై తొమ్మిది ద్వారా డెడికేటెడ్ కమిషన్ నియమించారని గుర్తు చేశారు. దిత్వా ఎఫెక్ట్, పలు జిల్లాల్లో నేడు వర్షాలు, వాతావరణ కేంద్రం వెల్లడి. రాష్ట్రంలో పెరిగిన చలి తీవ్రత. రాహుల్ హిల్ట్పై మాట్లాడరేం, దేశంలో అతిపెద్ద కుంభకోణంపై స్పందించడం లేదెందుకు అంటూ ktr ప్రశ్నల వర్షం కురిపించారు. ఐదు లక్షల కోట్ల అవినీతిలో మీకు భాగస్వామ్యం ఉన్నట్టేనా? కాంగ్రెస్ అనుయాయులకు కారు చౌకగా ప్రభుత్వ భూమి, వేల కోట్ల ఆస్తుల మార్పిడికి నలభై ఐదు రోజుల్లో అనుమతుల? తెలంగాణ ఆస్తిని కాంగ్రెస్కు ఏటీఎంగా మారిస్తే ఊరుకోం, రాహుల్ గాంధీకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr లేఖ. ఎన్నికల కోడ్ ఎగతాళి, సీఎం పర్యటన కోసం నియమావళి ఉల్లంఘన, హుస్నాబాద్లో మూడున ముఖ్యమంత్రి రేవంత్ సభ. కోట్ల విలువైన పనులకు శంకుస్థాపనలు, గ్రామ పంచాయతీ ఎన్నికల కోడ్కు విరుద్ధం, ఎన్నికల్లో కాంగ్రెస్ లబ్ధి పొందేందుకే పర్యటన, అధికార పార్టీ తీరుపై సర్వత్రా విమర్శల వెల్లువ. మూడు వేల ఎకరాలు హాంఫట్, రెండేండ్లుగా అటవీ భూముల్లో కాంగ్రెస్ నేత పోడు, లక్షకే ఎకరం భూమి విక్రయిస్తున్న వైనం, భూపాలపల్లి జిల్లాలో కాంగ్రెస్ నేత అక్రమం, అన్ని తెలిసినా అడ్డుకోలేకపోతున్న అధికారులు, దశాబ్దాల పోడుకు చరమగీతం పాడిన kcr.
ఎస్సీ జేఏసీ ఆవిర్భావం, చైర్మన్గా బైరి వెంకటేశం ఏకగ్రీవ ఎన్నిక. ఇరవై శాతం రిజర్వేషన్ల సాధన కోసం ఏకమైన ఎస్సీ కుల సంఘాలు. లష్కర్ పోస్టుల్లో ఇష్టారాజ్యం, అడుగడుగునా కాంగ్రెస్ నేతల పైరవీలు. ఇరిగేషన్ ఇంజనీర్లపై ప్రజాప్రతినిధుల ఒత్తిళ్లు, తమ వారిని నియమించాలంటూ హుకుం. మార్గదర్శకాలకు విరుద్ధంగా వ్యవహారం, నియామకాలను నిలిపివేస్తున్న ఇంజనీర్లు. ఇవి ఈరోజు మార్నింగ్ న్యూస్లో వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.